హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చేప తల తోకలలో వంకాయ, బెండకాయ, మామిడికాయ వేసి పులుసు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇందులో వేసిన చేప ముక్కల కంటే బెండకాయ, వంకాయ, మామిడికాయ ముక్కలే మంచి టేస్ట్ ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. మనం చేసిన వెంటనే ఈ పులుసు తినే కంటే మరుసటి రోజు తిన్నామంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. అది అందరికీ తెలిసిందే కాబట్టి చేసిన రోజు తినే కంటే మరుసటి రోజు తినండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ పులుసుని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. నేనైతే 1 కిలో చేపలు తీసుకున్నానండి. కిలో చేపలకు వచ్చేసి 2 తూగాయి. 2 చేపలకి 2 తలలు, 2 తోకలు వచ్చాయి. మధ్య ముక్కలతో ఫ్రై చేసేసానండి. ఇప్పుడు ఈ తల తోకల్లో వంకాయ, బెండకాయ, మామిడికాయ వేసి పులుసు ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చిన్న మామిడికాయ సైజంత చింతపండుని శుభ్రంగా కడిగి ఒక 15 నిమిషాలు నానబెట్టుకొని పులుసు తీసుకోవాలి. నేనైతే ముందుగా నానబెట్టి పులుసు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పులుసుని బౌల్లో తీసుకోవాలి. తర్వాత బాగా పండిన టమోటాలని ఒక 4 తీసుకొని శుభ్రంగా కడిగి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి మనం గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల వంకాయల్లోకి ఉప్పు, కారం, పులుపు పట్టి చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత 1 స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు కారం, తర్వాత వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి.
ఇలా కట్ చేసుకోవడం వల్ల ఈ మిరపకాయలలో కూడా ఉప్పు పులుపు పట్టి
అన్నం తినేటప్పుడు ఈ మిరపకాయ నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఇది పులుపు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. అందువల్ల నేను 1.5 స్పూన్ వేసాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. మరి చిక్కగా కలుపుకోకండి, కొంచెం నీళ్ళగానే కలుపుకోండి. ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత చిక్కబడిపోతుంది కాబట్టి కొంచెం నీళ్ళగానే కలుపుకోవాలి. మరి చిక్కగా ఉంటే కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకోండి. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక అర స్పూను ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు వేసి ఈ రెండింటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 1 కప్పు చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పులుసులో ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల పులుసు మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ చిన్న ఉల్లిపాయలు ఎక్కడైనా దొరుకుతున్నాయి కాబట్టి తెచ్చుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక 6-7 బెండకాయలు తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసి ఉల్లిపాయలతో పాటు ఒక సన్న మంట మీద వేయించుకోవాలి. అలా వేయించుకున్నాం అనుకోండి బెండకాయలోని జిగురు లేకుండా పోతుంది. కాబట్టి బెండకాయ ఉల్లిపాయతో పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పులుసు పోసేసుకోవాలి. ఇలా పులుసు అంతా వేసిన తర్వాత ఇందులో బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఈ పులుసు కాస్త చిక్కబడి ఇందులో వేసిన బెండకాయ వంకాయ ముక్కాలు భాగం ఉడికేంత వరకు దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పులుసు ఎలా ఉడికింది, బెండకాయ వంకాయ ఎలా ఉడికిందో చూద్దాము. పులుసు కాస్త చిక్కబడ్డది, ఇలాగే ఉండాలి, మరీ చిక్కగా అయిపోకూడదండి. తర్వాత ఇందులో వేసిన వంకాయ బెండకాయ కూడా ముక్కాల భాగం ఉడికిపోయింది. చూసారు కదా ఎలా ఉడికిందో. ఇలా ఉడికితే సరిపోతుంది. అంటే ఇందులో ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఉడుకుతాయి కాబట్టి ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేప తలలు తోకలు వేసేసుకోవాలి. చేప ముక్కల కంటే ఈ తల తోకలే మంచి టేస్ట్. పిల్లలైతే ఈ చేప తలనే ఇష్టపడతారండి, ఎందుకంటే అందులో ముళ్ళులు చాలా తక్కువగా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఈ చేప తల తినడం వల్ల పిల్లలకి తెలివితేటలు కూడా చాలా బాగా పెరుగుతాయని చెప్తారు. తర్వాత తోక కూడా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ ముళ్ళులు ఉంటాయి, కొంచెం చూసుకొని తిన్నామంటే ముక్క తల కంటే తోకే మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ముక్కలేసి బాగా కలిపి మూత పెట్టి పులుసు కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పులుసు బాగా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులో చేపల కూరలో వేసే పొడి 1.5 స్పూన్ వేసుకోవాలి. ఈ పొడి వచ్చేసి ధనియాలు, మెంతులు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలండి. ఆ పొడి ఇందులో 1.5 స్పూన్ వేసుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత పులుసు కూడా బాగా చిక్కబడుతుంది కాబట్టి ఈ పొడి 1.5 స్పూను తప్పకుండా చేపల కూర దించే ముందు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక చిన్న మామిడికాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ముట్టితో పాటు ఈ పులుసులో వేసుకోండి. ఈ మామిడికాయ ముట్టి పులుసులో ఉడికిందంటే పులుపు, ఉప్పు, కారం పట్టి ముట్టి తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి. ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత చాలాసేపు ఉడికించకూడదు, ఆ పులుసు వేడికే మెత్తబడిపోతాయండి. కాబట్టి పులుసు దించే ముందే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చేప తల తోకల్లో వంకాయ, మామిడికాయ, బెండకాయ, చిన్న ఉల్లిపాయలు వేసి పులుసు ఎలా తయారు చేసుకోవాలనేది చూశారు కదా. ఈ పులుసు వచ్చేసి చేసిన వెంటనే తినకుండా ఒక 2-3 గంటల సేపు చల్లారిన తర్వాత తినండి, మంచి టేస్ట్ ఉంటుంది. లేదా మరుసటి రోజైనా తినండి, ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, చేప తలలు తోకల్లో వంకాయ, బెండకాయ, మామిడికాయ, చిన్న ఉల్లిపాయ వేసి పులుసు ఎలా పెట్టుకోవాలనేది చూశారు కదా. నెక్స్ట్ టైం మీరు చేపలు తెచ్చుకున్నప్పుడు ఇలా తల తోకల్లో ఈ వంకాయ బెండకాయ వేసి పులుసు పెట్టి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.